ప్రముఖ విశ్వవిద్యాలయంగా దేశంలోని అతి తక్కువ ఫీజులతో నడపబడుతున్న కంచి చంద్రశేఖర సరస్వతి విశ్వ మహావిద్యాలయం కంచి యూనివర్సిటీలో విద్యార్థులు చేరేందుకు సమగ్ర అవగాహన సదస్సు 25న రాజమండ్రిలో స్వాతంత్ర సమరయోధుల పార్కు భవనంలో నిర్వహిస్తున్నట్లు ఆంధ్రకేసరి యువజన సమితి తెలిపింది. స్థానిక కోటిపల్లి బస్టాండ్ వద్ద ఉన్న స్వాతంత్ర సమరయోధుల పార్కు భవనంలో జరిగిన సమావేశంలో సమితి ప్రతినిధులు పలు విషయాలను వివరించారు. కంచి యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ గుల్లపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారని తెలిపారు.
చంద్రశేఖర సరస్వతేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం వారి కంచి యూనివర్సిటీ వారు ఈ నెల 25వ తేదీన రాజమండ్రికి ఆ యొక్క యూనివర్సిటీ విషయాలు అవగాహన చేయడానికి రాజమండ్రికి విచ్చేస్తున్నారు. ఆ యొక్క విశ్వవిద్యాలయం యొక్క ఎవరైతే ఉపకుల అధిపతి ఉన్నారో వారు స్వయంగా రాజమండ్రికి వచ్చి వారి యూనివర్సిటీలో ఉన్న వివరాలన్నీ తెలియజేయడానికి విచ్చేస్తున్నారు వైస్ ఛాన్సలర్ డాక్టర్ గుల్లపల్లి శ్రీనివాస్ గారు. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇంటర్మీడియట్ చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఆ యూనివర్సిటీలో అడ్మిషన్లు పొందేందుకు ఇక్కడ స్పాట్ అడ్మిషన్లు కూడా ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. వారి సిబ్బందితో విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మన విద్యార్థులు, మన ప్రాంత గోదావరి ప్రాంత విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. వారు 21వ తారీఖు వైజాగు, 23వ తారీఖు తుని, అదేవిధంగా 26వ తారీఖు ఏలూరు, 25వ తారీఖు మన రాజమండ్రి, 27వ తారీఖు గుంటూరు, 28వ తారీఖు ఒంగోలు, 29వ తారీఖు నెల్లూరు ఈ రాష్ట్రంలో పర్యటన చేస్తున్నారు. అందులో భాగంగా రాజమండ్రికి ఈ నెల 25వ తేదీన విచ్చేస్తున్నారు.